భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికాడాండడాండడాండ నినదంబులాజాండము నిండ మత్తవే దండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. భావం: శ్రీరాముని మించిన దైవము, పోటీ కాగల వీరుడు లేడని ఏనుగుని అధిరోహించి దుందుభి మ్రోగించుచు చాటెదను. ఎందుకనగా నువ్వు యుద్ధమునందు అరవీర భయంకరుడివి, దుఃఖితులకు బంధువుకు మేటి వీలుకాడివి. ఈ పద్యములోని శబ్దాలంకారము బాగుంది. దుందుభి మ్రోగితే వచ్చే శబ్దాన్ని పద్యంలో చూపించాడు కవి. ఇది రాముని యొక్క విజయం, రామ విజయం.